కాకినాడ జిల్లా జగ్గంపేట కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజాను లారీ డ్రైవర్లు, క్లీనర్లు ముట్టడించారు. దీంతో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ప్రధాని మోడీ ప్రవేశపెట్టిన hit and run చట్టాన్ని రద్దు చేయాలంటూ లారీ డ్రైవర్లు, క్లీనర్లు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలు రథసారథులు వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ లారీ డ్రైవర్లు కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద ఆందోళన నిర్వహించారు.
వ్యాప్తంగా జాతీయ రహదారులపై ఈ టోల్ గేట్లు నిర్బంధించడం జరిగింది. భారీ సంఖ్యలో జనం తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లంతా ఇప్పుడైనా మేలుకోవాలి. దేశం స్తంభించిపోయే రోజు తీసుకురావాలి. కేంద్ర ప్రభుత్వానికి సరైన గుణపాఠం చెప్పాలి. ఈ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి, అమిత్ షా గారికి సరైన గుణపాఠం చెప్పి hit and run చట్టం తక్షణమే రద్దు చేసుకునేంత వరకు ప్రతి రాష్ట్రంలో కూడా ఈ బంద్లు కొనసాగించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జయ రథసారథి సంస్థ ద్వారా జనవరి 20వ తారీఖు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా ఇలా నిర్బంధించడం జరిగింది. తక్షణమే కేంద్ర ప్రభుత్వం hit and run చట్టాన్ని రద్దు చేయాలని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్రైవర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను.